ఈరోజు లైవ్ కోసం ఒకసారి మనం మాట్లాడుకున్నట్లు అయితే ప్రతి ఒక్క హౌస్మేట్ కూడా ఈరోజు ఎంతో ప్రశాంతంగా నిద్రపోతున్నారు. అంతలోనే శివాజీ దగ్గరికి ఎవరైతే ఎంతో ఎమోషనల్గా పడుకున్న శివాజీ మొహం చూస్తూ ఉంటారు. ఏమైందిరా నా మొహం అలా చూస్తున్నావు, భయపడ్డారా బాబు అంటే, లేదు సార్ నాకు నిన్ను చూడాలనిపిస్తుంది అన్న, ఎందుకంటే నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నేను చాలా ఎలోన్గా ఫీల్ అవుతానేమో బయట అని భయమేస్తుంది. నువ్వు ప్రశాంత్ అర్జున్ మీరందరూ నాకు ఎంత అలవాటు అయిపోయారు కదా, ఇప్పుడు నాకు ఎలా ఉంటుందో అని భయమేస్తుంది అంటే, ఎలా ఉంటుంది ఏంట్రా, నీకు ఎప్పుడు నన్ను చూడాలనిపించినా మా ఇంటికి వచ్చేసే, మా ఇంట్లోనే ఉండు, ఏం పర్వాలేదు అంటూ శివాజీకి ఎవరు ఎంత చక్కగా చెప్తూ ఉంటాడు. అంతలోనే పల్లవి ప్రశాంత్ కూడా దగ్గరికి వచ్చి, అన్న అవునన్నా మీరు అందరూ నాకు ఎంతో అలవాటు అయిపోయారు, బయటికి వెళ్ళాక అందరూ ఉన్నప్పటికీ మీరు లేకపోయిన లోటు కనిపిస్తుందేమో అంటే, ఫోన్లు ఉన్నాయి, టెక్నాలజీ ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు రావడానికి విమానాలు ట్రైన్స్ కూడా ఉన్నాయి రా, భయపడాల్సిన పని లేదు అంటూ శివాజీ అయితే ఎంతో ఫన్నీగా మాట్లాడుతూనే తను కూడా ఒక సెకండ్ అయితే చాలా ఎమోషనల్ అయ్యాడని చెప్పుకోవాలి. ఇలా స్పై బ్యాచ్ మధ్య అయితే ఎంత ఎమోషనల్ బాండింగ్ మనం చూస్తున్నాము. గతంలో సోహెల్, అఖిల్ వీరందరి మధ్యన చూసిన బాండింగ్ ఇప్పుడు వీళ్ళ మధ్యన ఒక ఫ్రెండ్షిప్ యాంగిల్ని, లవ్ యాంగిల్ని చూపిస్తూ అందరినీ ఆకట్టుకుంటూ ఫైనల్ వరకు వచ్చేసారు.